నక్షత్రేశ్వర, నన్నింత అన్యాయము చేసదవయ్యా.
అయ్యా, అడవులలో ఇన్ని నాళ్లు అన్నమునకు నీళ్లకును మొగం వాచినట్లు చేయుట నీది అన్యాయము కాదు గాని న్యాయముగా నాకు రావలసిన బత్తము నేను తీసుకునుట అన్యాయమాయనా?
అయ్యా,
బత్తము లేక త్రోవల విపత్తుల కోర్చుచు తిండికేనియుల్ పొత్తుగా వాచిపోయి గృహమును విడిని వెను వెంటరాగా నీ తొత్తునే ఇంతకంటెను గతుల్ మరి మాకి కలేవు. అయ్యా, ఇంతకంటెను గతుల్ మరి మాకి కలేవు. ఏరికిల్ ఏరికిల్ మెత్తని వాని చూచు నెడబిక్కిలి బొత్తగ చిత్తమో కదా.
నక్షత్రేశ్వర, ఇంతకన్నను నేను చెడునదేమున్నదయ్యా?
ఏమయ్యా, మరేమి చేయుదువయ్యా?
నన్ను కూడా అమ్ముకొని, నన్ను కూడా అమ్ముకొని మీ గురువు గారి రుణము రాబట్టుకొనమయ్యా.
అయ్యా హరిశ్చంద్ర,
అయ్యా
అవురా, ఇతడు ఎందునూ లోబడుకున్నాడే. నేనిప్పుడేమి చేయుదును? మా గురువు గారికి నేను ఇచ్చిన మాట ఎలా నెరవేర్చుకోగలను? సరే, చివరిసారిగా మరొక్క ప్రయత్నము చేసదా. హరిశ్చంద్ర, నీకు మతిపోయినదా ఏమి? అవునయ్యా, కాకున్నచో సర్వరాజ్యమును కోల్పోయితివి, భార్యా బిడ్డలను అమ్ముకొంటివి. అది చాలక ఇప్పుడు నీవు కూడా మరొక్కరికి దాసిగా అమ్ముడకు పోవుటకు సిద్ధపడుచున్నావు. ఎందులకయ్యా నీకు సత్యవ్రతాభిలాష? నీకు ఏ మేలు చేసినదయ్యా ఈ సత్యవ్రతాభిలాష? చూడు, బహిరంగముగా చెప్పుటకు నీకు అభ్యంతర కారణమైనచో చూడు, నా చెవిలో చెప్పవయ్యా, నేనెవ్వరితో చెప్పజాలను. అట్లు చెయ్యవయ్యా, నా మాట విను.
నక్షత్రేశ్వర, నీవు బాలుండవయ్యా, సత్యవ్రతము గురించి నీకు తెలియదయ్యా.
అయ్యయ్యో,
ఎలనయ్య వృథా ప్రయాస కానుము మహాత్మా.
సరే, కాశీపుర పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా, ఈతడు హరిశ్చంద్ర చక్రవర్తి విశ్వామిత్రునకు అప్పు పడుట వలన బానిసగా విక్రయించబోచున్నాను. ఈతని గుణగణంబులు చెప్పుచున్నాను, సావధానముగా వినుడయ్యా. తన మహీరాజ్యమంతయు తన మహీరాజ్యమంతయు కాశీసూచికి దానమిచ్చిన ఎట్టి ధర్మమూర్తి. విజయ చంద్రికల్ నిఖిల దిక్కులయందు పారజల్లిన ఎట్టి సారగుణుడు. ముల్లోకముల సన్నోదింప భేతాళు మదమడంచిన విక్రమ స్థిరోడు. అయ్యలారా, ముల్లోకముల సన్నోదింప భేతాళు మదమడంచిన విక్రమ స్థిరోడు. అణుమాత్రమై అణుమాత్రమైన బొంకను మాట ఎరుగని అసమాన నిత్య సత్యవ్రతుండు. ఏడు దీవుల నయనీల ఏలినట్టి సాంద్రకీర్తి హరిశ్చంద్ర చక్రవర్తి. వాని సీటుగా అమ్మంగబడెడు కొనుడు పౌరులారా. మహాధరోద్ధారులారా. మీరు, మీరు, మీరు ఏమది? ఎవరో ఇటే వచ్చుచున్నారే. రానిమ్ము, రానిమ్ము.